Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మన సబ్స్క్రైబర్ మన ఛానల్లో హిందీ లాంగ్వేజ్ నేర్చుకుంటున్న, తెలుగు ద్వారా హిందీ లాంగ్వేజ్ నేర్చుకుంటున్న కొంతమంది ఫాలోవర్స్ అడిగిన డౌట్స్, కామెంట్స్లో పోస్ట్ చేసిన డౌట్స్కి ఆ ఆన్సర్ ఇవ్వబోతున్నాం. ఓకే, ఇవి వాళ్ళు అడిగిన డౌట్స్ అందరికీ చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, నేను ఇచ్చే ఆన్సర్స్ అన్ని అన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి మీకు. మీకున్న డౌట్స్ కూడా చాలా క్లియర్ అవుతాయి ఈ సెషన్లో. సో ఒకసారి చూడండి. రామ్ అనే ఒక ఆయన అడిగారనమాట. ఏమనంటే ఆ కే అలాగే కీ ఈ రెండింటి మధ్య కొద్ది కన్ఫ్యూజన్ ఉంది సార్ అని చెప్పేసి అడిగారు. మనకి సంబంధించిన మన నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో ఏంటంటే ప్రీపోజిషన్స్ గురించి ఉంటుందన్నమాట. అంటే కే అలావా, కే పాస్, కీ తరఫ్, కీ తరహ్, ఇలా ఏవైతే కే కీ అని చెప్పేసి ఉన్నాయో అక్కడ వాటి మధ్య కన్ఫ్యూజన్ ఉందని చెప్పేసి అడిగారనమాట. సో ఇక్కడ రామ్ గారు మీకు మీకున్న స్పెసిఫిక్ డౌట్ ఏంటి అంటే యాక్చువల్గా ఎక్కడ కే పాస్ యూజ్ చేయాలి, కే పాస్ దగ్గర ఏమో కే వచ్చింది. ఓకే, అదేవిధంగా తరఫ్ లేదా తరహ్ లేదా ఓర్ అన్నప్పుడేమో కీ వచ్చింది. ఓకే, సో ఈ కే కీ అలాగే చోడ్కర్ అని చెప్పేసి ఉంటుంది. చోడ్కర్ అంటే వదిలేసి, వదిలేసి అని చెప్పడానికి అక్కడ కో వచ్చింది, కో చోడ్కర్ అని చెప్పేసి వచ్చింది. ఈ కా కే కీ కో ఏంటివి, వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి మీకు ఒక డౌట్ రైజ్ అయింది, అంతే కదా. సో ఓకే, ఇప్పుడు చూద్దాం మనం వన్ బై వన్ చూస్తూ వెళదాం. ఇది చాలామంది డౌట్ ఉంటుందండి. చూడండి, హిందీలో వచ్చేసరికి కన్ఫ్యూజ్ చేయడానికి మనల్ని త్రీ కొన్ని థింగ్స్ ఉన్నాయి. ఏంటంటే చూడండి, అవి కా, కే, కీ, అలాగే short key, short key, key, అలాగే కో, ఇవన్నీ కూడా కా గుణింతంలోనే ఉంటాయి. అన్నీ చూడడానికి అన్నీ పలకడానికి ఒకేలా ఉంటాయి, కానీ వీటి అర్థాలు వేరన్నమాట. అది ఏంటి అనేది మనం చూడబోతున్నాం. చూడండి, ముందుగా మనం కా కే కీలు చూద్దాం. చూసారు అక్కడ కా అలాగే కే అలాగే కీ. మరి ఈ మూడిటికి అర్థం ఏంటి? ఈ మూడిటికి ఒకే అర్థం ఉంది. ఓకే, ఈ మూడిటికి కూడా కా కే కీ ఈ మూడిటికి కూడా ఒకే అర్థం ఉంది. ఏంటా అర్థం అంటే యొక్క అంటాం తెలుగులో మనం. యొక్క అంటే నా యొక్క, నీ యొక్క, అతని యొక్క, ఆమె యొక్క, పుస్తకం యొక్క, ఇంటి యొక్క, ఇలా యొక్క అని ఏదైతే మనం చెప్తున్నామంటే మనకి సంబంధించిన దేని గురించో మాట్లాడుతున్నాం అనమాట. అర్థమైందా? నా యొక్క ఇల్లు అంటే నా ఇల్లు, నాకు సంబంధించిన ఇల్లు. ఓకే, ఇలా నా యొక్క చొక్కా, నా షర్ట్. ఓకే, సో ఇలా ఏదైనా నాకు సంబంధించిన వేటి గురించి అని మాట్లాడేటప్పుడు కానీ వేరే వాళ్ళకి సంబంధించిన వేటి గురించి అయినా మాట్లాడేటప్పుడు ఆ యొక్క అనే అర్థంలో కా కే కీలు ఉపయోగిస్తాం అనమాట. ఈ మూడింటికి ఒకే అర్థం, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, అయితే మరి మూడింటికి ఒకే అర్థం ఉన్నప్పుడు ఎప్పుడు ఏం ఉపయోగించాలి అని అడిగినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను ఇక్కడ చాలా సింపుల్గా మీకు అర్థం కావడం కోసం ఓకే ఒక సెలబ్రిటీ ఫ్యామిలీని తీసుకురావడం జరిగింది. చిరంజీవి గారి ఫ్యామిలీ. ఓకే, ఎందుకంటే అందరూ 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 తెలిసిన వాళ్ళే, ఫ్యామిలీలో అందరూ అందరికీ తెలిసిన వాళ్ళే కాబట్టి ఆంధ్ర తెలంగాణలో తెలుగు వాళ్ళందరికీ. సో వీళ్ళ ఫ్యామిలీని తీసుకురావడం జరిగింది. చూడండి, ముందుగా చిరంజీవి గారి యొక్క కొడుకు, ఓకే, చిరంజీవి గారి చిరంజీవి గారి యొక్క సోదరులు, చిరంజీవి గారి యొక్క తండ్రి, ఓకే, చిరంజీవి గారి యొక్క పిల్లలు, చిరంజీవి గారి యొక్క తల్లి, చిరంజీవి గారి యొక్క భార్య, చిరంజీవి గారి యొక్క కూతుళ్ళు. అర్థమైందా? ఇక్కడ డిఫరెన్స్ ఉంది చూసారా? అంటే ఇక్కడ ఎవరైతే ఆ రిలేషన్ ఉందో ఆ రిలేషన్లో మనం ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో వాళ్ళ జెండర్ అలాగే నెంబర్లో డిఫరెన్స్ ఉంది. ఇక్కడ కొడుకు అంటే పురుషుడు ఒక్కడు కదా, అలాగే బ్రదర్స్ సోదరులు, సోదరులు అని చెప్పినప్పుడు పురుషులు ఇద్దరు బహువచనం, పురుషుడు ఒక్కడు, పురుషులు ఎక్కువ మంది. అదే ఒకే పురుషుడైన తండ్రి, తండ్రి అనగానే తండ్రికి మనం గౌరవిస్తాం. ఇండియన్ ట్రెడిషన్లో కంపల్సరీ తండ్రికి మనం రెస్పెక్ట్ ఇస్తాం కదా. సో అంటే పురుషుడు ఒక్కడైనా కూడా ఆయనకి రెస్పెక్ట్ ఇస్తున్నాం మనం. ఆయన ఒక్కడే కానీ ఆయనకి రెస్పెక్ట్ ఇస్తున్నాం. కొడుక్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తండ్రికి రెస్పెక్ట్ ఇస్తాం కదా ఇండియన్ ట్రెడిషన్లో. కాబట్టి ఇక్కడ పురుషుడు ఒక్కడైనప్పుడు ఏం చెప్పాలి, ఓకే, అదే ఒక పురుషుడు రెస్పెక్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఏం యూజ్ చేయాలి అనేది మనం చూడబోతున్నాం. అలాగే ఇక్కడ మనం చూస్తే ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో కాంబినేషన్ ఉంది. ఒకళ్ళేమో పురుషుడు, ఇద్దరేమో స్త్రీలు, ఇద్దరు స్త్రీలు. అర్థమైందా? ఇక్కడ మనం చూస్తే స్త్రీలు ఉన్నారు, ఇక్కడ అందరూ స్త్రీలే ఉన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా పురుషులు లేరు, అందరూ స్త్రీలే ఉన్నారు ఈ ఈ పటి ఈ సెట్ ఆఫ్ థింగ్లో. ఓకేనా? సో ఇప్పుడు ఈ ఈ డయాగ్రామ్ను బేస్ చేసుకుని మనం ఎక్కడ కా ఉపయోగించాలి, ఎక్కడ కే ఉపయోగించాలి, ఎక్కడ కీ ఉపయోగించాలి అని చెప్పడానికి నేర్చుకోబోతున్నాం. అంటే యొక్క అని చెప్పడానికి, నా యొక్క అని చెప్పడానికి ఎప్పుడు కా యూజ్ చేస్తాం, ఎప్పుడు కే యూజ్ చేస్తాం, ఎప్పుడు కీ యూజ్ చేస్తాం అనేది మనకి అర్థమవుతుంది అనమాట. చూడండి, నేను చెప్తున్నాను ఏమనంటే రామ్ చరణ్ చిరంజీవి గారి యొక్క కొడుకు అని చెప్తున్నాను. ఓకే, రామ్ చరణ్ చిరంజీవి జీ కా, చిరంజీవి కా, చిరంజీవి యొక్క, లేదా చిరంజీవి జీ, జీ అంటే గారు అని అర్థం వస్తుందన్నమాట. చిరంజీవి జీ కా బేటా హై, రామ్ చరణ్ చిరంజీవి గారి యొక్క కొడుకు. బేటా అంటే కొడుకు, బేటా హై కొడుకు. ఇక్కడ మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం? పురుషుడు ఒక్కడి గురించి మాట్లాడుతున్నాం. కాబట్టి రామ్ చరణ్ చిరంజీవి కా బేటా హై అని చెప్పాం. క్లియర్ అయ్యేంత వరకు ఎప్పుడైతే కా ఉపయోగపడుతుంది అనేది మీకు అర్థమైపోయింది. హిందీలో కా అనేది ఎక్కడ యూజ్ చేస్తాం అంటే, ఓకే, ఒక్క పురుషుడి గురించి మీరు మాట్లాడేటప్పుడు, ఒక్క పురుషుడి గురించి మాట్లాడేటప్పుడు ఈ కా యూజ్ చేస్తారనమాట. ఓకే, రామ్ చరణ్ చిరంజీవి కా బేటా హై, రామ్ చరణ్ చిరంజీవి యొక్క కొడుకు. ఓకే, అక్కడ జీ యాడ్ చేస్తే చిరంజీవి గారి యొక్క కొడుకు, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకేనా? Next very very nice. ఆ కా యూసెస్ అర్థమైపోయింది మీకు. నెక్స్ట్ కే, ఎప్పుడైతే మనం ఎక్కువ మంది పురుషుల గురించి మాట్లాడుతున్నామో ఇక్కడ చూసినట్టయితే భాయి, భాయి అంటే సోదరులు, భాయి అంటే సోదరుడు, ఒక్క సోదరుడైనా కూడా ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ ఒకే సోదరుడు గురించి మాట్లా మాట్లాడుతున్నాం. ఓకే, భాయి అంటే సోదరుడు అని అర్థం. ఓకే, అలా కాకుండా మనం ఇద్దరు సోదరుల గురించి మాట్లాడుతున్నాం. ఓకే, ఇద్దరు సోదరుల గురించి మాట్లాడుతున్నాం, అప్పుడు కూడా భాయి అని చెప్తాం అనమాట. అర్థమైందా? భాయి ఒక్క సోదరుడైనా భాయినే, ఇద్దరు సోదరులైనా కూడా భాయినే అని చెప్తాం, భాయి. ఓకే, ఇక్కడ చూసినట్టయితే మనం నాగబాబు ఔర్ పవన్ కళ్యాణ్, నాగబాబు ఔర్ పవన్ కళ్యాణ్ చిరంజీవి జీ కే వస్తుంది. చూడండి ఇక్కడ ఏమొస్తుంది, ఇక్కడ కే వస్తుంది. చిరంజీవి జీ కే భాయి హై. ఓకే, మీరు ఇక్కడ రెస్పెక్ట్ ఇవ్వాలనుకోండి, పీపుల్ రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటే జీ యాడ్ చేసుకుంటారు, అంత మించి ఏమి లేదు. నాగబాబు జీ ఔర్ పవన్ కళ్యాణ్ జీ చిరంజీవి జీ కే బాయి హై. నాగబాబు గారు ఔర్ అలాగే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారి యొక్క సోదరులు అని మీరు చెప్పాలనుకున్నప్పుడు జీ యాడ్ చేస్తారనమాట. అర్థమైందా? సో అలా కే యూజ్ చేస్తాడు, ఎందుకంటే ఇద్దరి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ కే యూజ్ చేసాం. ఒకవేళ మీరు ఓన్లీ ఒక్క సోదరుడి గురించే మనం మాట్లాడుతున్నాం అనుకోండి, అక్కడ ఒక్క ఈయనే ఉన్నారనమాట, అంటే నాగబాబు గారే ఉన్నారు అక్కడ మనం చెప్పే సిచ్యువేషన్లో. ఆయన ఎవరు అని అడిగి ఎవరు అడిగారు, అడిగితే అడిగితే మనం ఏమంటామంటే ఆయన చిరంజీవి గారి యొక్క సోదరుడు అని చెప్పాలనుకున్నప్పుడు ఒక్క పర్సన్ గురించి మనం మాట్లాడేటప్పుడు అప్పుడు మనం కా యూజ్ చేస్తాం. ఎలా అయితే రామ్ చరణ్ చిరంజీవి కా బేటా అని కా యూజ్ చేస్తామో అదేవిధంగా నాగబాబు చిరంజీవి కా బాయి హై అని చెప్తాం. అర్థమైందా మీకు? ఇక్కడ మనం ఇద్దరి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కే యూజ్ చేస్తున్నాం, ఇద్దరి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ కే యూజ్ చేస్తున్నాం అనమాట. క్లియరా? ఓకే. అయితే నెక్స్ట్ చూడండి, మనం ఎప్పుడైతే ఒక్క పర్సన్ గురించి మాట్లాడతాం, ఒక పర్సన్ గురించి మాట్లాడతాం కానీ ఆయనకి రెస్పెక్ట్ ఇచ్చే పొజిషన్లో ఉన్నారు ఆయన. ఇప్పుడు తండ్రి, ఇక్కడ ఎగ్జాంపుల్గా తండ్రిని తీసుకున్నాను. ఒకవేళ చిరంజీవి గారి యొక్క టీచర్ ఒక ఆయన, ఒక ఆయన ఎవరో ఒక ఆయన టీచర్ అన్నమాట, ఆయనకి టీచ్ చేసిన టీచర్, ఆయన గురించి మాట్లాడతాం. సో అంటే సొసైటీలో తండ్రికి కానీ టీచర్కి కానీ మనం రెస్పెక్ట్ ఇస్తాం కాబట్టి అక్కడ కే యూజ్ చేస్తాం అనమాట. క్లియరా మీకు? సో వెంకట్రావుజీ చిరంజీవి జీ కే పితాజీ హై, పితాజీ హై. వెంకట్రావు గారు చిరంజీవి గారి యొక్క తండ్రి గారు, తండ్రి గారు. అర్థమైందా మీకు? సో ఈ విధంగా కే యూజ్ చేస్తున్నాం. ఇక్కడ ఒక్క ఒక్క ఆయనే ఒక్క ఆయనే పర్సన్ ఒక్క ఒక్కళ్ళే, కాకపోతే ఆయనకి రెస్పెక్ట్ ఇచ్చే పొజిషన్లో ఉన్నారు ఆయన. ఆయన ఏజ్ కానీ ఆయన ఆయన తండ్రి అనే హోదా కానీ ఆ రెస్పెక్ట్ ఇచ్చే పొజిషన్ ఉన్నారు కాబట్టి కే యూజ్ చేస్తాం అనమాట. అర్థమైందా మీకు? ఇంతే. మరి ఇక్కడ నెక్స్ట్ పిల్లల గురించి మాట్లాడుతున్నాం. ఓకే, చిరంజీవి గారికి ముగ్గురు పిల్లలు, ముగ్గురులో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కదా. ఓకే, కాబట్టి ఇక్కడ స్త్రీ పురుషుల కాంబినేషన్ ఉంది, ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడు కదా. స్త్రీ ఇలా స్త్రీ పురుషుల కాంబినేషన్ ఎక్కువ మంది ఉన్నప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడాలనుకున్నప్పుడు కూడా మనం కే ఉపయోగిస్తాం అనమాట. చిరంజీవి కే బచ్చే, చిరంజీవి యొక్క పిల్లలు, చిరంజీవి యొక్క పిల్లలు, చిరంజీవి జీకే బచ్చే హై, చిరంజీవి గారి యొక్క పిల్లలు, ఇలా మాట్లాడచ్చు. అర్థమైందా? Okay, very good. ఇప్పుడు కీ అనే సెక్టార్కి వస్తున్నాం మనం. కీ సెక్టార్కి వచ్చాం. కీ ఎప్పుడు వస్తుంది అంటే మనం ఒక లేడీకి, ఓకే, ఒక స్త్రీకి మనం రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనం కీ ఉపయోగిస్తాం. అదే ఒక్క స్త్రీ అయినా ఎక్కువ మంది స్త్రీలైనా కూడా కీ ఉపయోగిస్తాం. కీ ఇది చూసినట్టయితే మీరు కీ ఈకారాంత శబ్దం ఇది. ఓకే, ఈ రెండు ఈ రెండు ఈలు ఉంటాయి యాక్చువల్గా.
ఓకే, హిందీలో కానీ తెలుగులో కానీ మనకి రెండు కీలు ఉంటాయి. ఒకటేంటంటే చూడండి, చోటీ ఈ మాత్ర కీ. చోటీ ఈ మాత్ర కీ అంటే కేఐ కీ అనమాట. చోటీ ఈ మాత్ర కీ, ఓకే, షార్ట్ కీ అనమాట. తెలుగులో రాయాలంటే చూడండి ఎలా ఎలా రాస్తాం మనం, ఇలా రాస్తాం కీ కీ. ఇదేంటిది అంటే long key, key key. Okay, ఇది ఉపయోగించకూడదు, షార్ట్ కీ కాదు, ఇది లాంగ్ కీ అనమాట. షార్ట్ కీకి అర్థం ఏమొస్తుంది అంటే ఏ మనగా అని అర్థం వస్తుంది. దీని గురించి కూడా నేను మీకు ఈ సెషన్లో చెప్పబోతున్నాను. ఓకే, ఏమనగా అనే అర్థం వస్తుంది. ఎప్పుడైతే మీరు లాంగ్ కీ గురించి మాట్లాడుతున్నారో దీనికి ఏమర్థం వస్తుందంటే యొక్క అని అర్థం వస్తుంది. ఓకే, షార్ట్ కీకి ఏమో ఏమనగా అని అర్థం వస్తుంది, లాంగ్ కీకి వచ్చేసరికి యొక్క అని అర్థం వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం చిరంజీవి యొక్క తల్లి, చిరంజీవి యొక్క భార్య ఇలా మాట్లాడాలనుకున్నప్పుడు లాంగ్ కీ ఉపయోగిస్తాం. ఇక్కడ మనం స్త్రీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి లాంగ్ కీ ఉపయోగిస్తాం అనమాట. ఓకే, అంజనీదేవి చిరంజీవి జీకి మాతాజీ హై. ఓకే, అంజనీదేవిజీ చిరంజీవి జీకి మాతాజీ హై. చిరంజీవి జీ కీ కీ చిరంజీవి గారి యొక్క తల్లి గారు, తల్లి గారు. అర్థమైందా మీకు? సో అలా చెప్పొచ్చు అనమాట. సురేఖాజీ చిరంజీవిజీకి పత్ని హై. పత్ని హై, పత్ని అంటే భార్య, మాతాజీ అంటే తల్లి, మా లేదా మాతాజీ తల్లిగారు లేదా తల్లి. ఓకే, పత్ని, పత్ని అంటే భార్య. ఓకే, పత్ని భార్య. ఓకే, ఇక్కడ కూడా కీ యూజ్ చేస్తున్నాం మనం. అలాగే బేటియా, బేటియా అంటే కూతుళ్ళు, కూతుళ్ళు. బేటీ అంటే ఒక కూతురు, బేటియా అంటే కూతుళ్ళు. కూతురు గురించి మాట్లాడినా కూతురు గురించి మాట్లాడినా ఎలా మాట్లాడినా కూడా కీనే ఉపయోగిస్తాం అనమాట. చిరంజీవి జీకి బేటియా హై, ఏ ఏ వీళ్ళు చిరంజీవి జీకి బేటియా హై, వీళ్ళు చిరంజీవి గారి యొక్క కూతుళ్ళు, కూతుళ్ళు. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను నేను. ఓకే, సో ఇప్పుడు మీరు మీకు సంబంధించిన బంధువుల పేర్లు కానివ్వండి, లేదా వేరే వాళ్ళకి సంబంధించిన బంధువులు, అలాగే ఏవైనా వస్తువుల గురించి కూడా మీరు చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారికి ఒక చిరంజీవి గారి ఇంటి నుంచి నేను ముందుకు వెళ్తున్నాను, అలా వెళ్తూ వెళ్తూ నా ఫ్రెండ్కి ఎవరికో చెప్తున్నాను అనమాట, అది చిరంజీవి గారి కారు, అది చిరంజీవి గారి కారు. ఓకే, అది చిరంజీవి గారి కారు, చిరంజీవి గారి బండి, బండి బండి car whatever it is ఏదైనా చెప్పొచ్చు. అక్కడ చిరంజీవి జీ కీ గాడి హై, అదేంటంటే అది? ఓకే, కీ ఎందుకు వచ్చింది, చిరంజీవి జీ కీ గాడి హై ఎందుకు వచ్చింది అంటే మనకి హిందీలో వచ్చేసరికి ఏంటంటే వస్తువులను కూడా స్త్రీలింగ పుల్లింగాల్లో చెప్తాం అనమాట. వస్తువులను కూడా మనం స్త్రీలింగ పుల్లింగాల్లో చెప్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ గాడి అనేది ఏదైతే ఉందో అది స్త్రీలింగంలో వస్తుంది, స్త్రీలింగ పదం కింద వస్తుంది అనమాట. అందుగురించే ఇక్కడ చిరంజీవికి మాతాజీ, చిరంజీవికి పత్ని అని ఏదైతే ఎలా అయితే మనం చెప్పామో స్త్రీల గురించి చెప్పామో అదేవిధంగా చిరంజీవి జీకి గాడి హై అంటాం అనమాట.
అదే మనం చిరంజీవి గారి యొక్క ఇల్లు గురించి మాట్లాడుతున్నాం అనుకోండి, చిరంజీవి జీ కా ఘర్ హై, చిరంజీవి జీ కా ఘర్ హై, ఇలా మనం మాట్లాడొచ్చు. అర్థమైందా? కా కా యూజ్ చేస్తున్నాం అంటే ఇల్లు అనేది పుల్లింగ శబ్దం అనమాట. కాబట్టి ఎలా అయితే కొడుకు కొడుకు గురించి చెప్పేటప్పుడు చిరంజీవి కా బేటా అన్నామో, అలాగే చిరంజీవి కా ఘర్, చిరంజీవి జీ కా ఘర్, ఇలా మనం మాట్లాడొచ్చు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటాను నేను. ఓకే, సో అయితే మరి ఈ స్త్రీలింగ పుల్లింగాలు ఎలా డివైడ్ చేయాలండి? కారు స్త్రీ స్త్రీలింగని, లేకపోతే ఇల్లు పుల్లింగని ఇలా ఎలా డివైడ్ చేస్తాం? ఇప్పుడు మనుషులు కాబట్టి రామ్ చరణ్ అనగానే పురుషుడు, మనకు వెంటనే అర్థమైపోయింది. మరి ఒకవేళ ఇప్పుడు ఇంటిని ఎలా ఎలా ఐడెంటిఫై చేస్తాం, ఇంటిని ఎలా ఐడెంటిఫై చేస్తాం, లేదా కార్ని ఎలా ఐడెంటిఫై చేస్తాం స్త్రీలింగ పుల్లింగ అనేది మనం తెలుసుకోవాలంటే హిందీలో అదొక సపరేట్గా సబ్జెక్ట్ ఉంటుందన్నమాట. అంటే ఏ థింగ్స్ జనరల్గా స్త్రీలింగలోకి వస్తాయి, ఏ ఏ థింగ్స్ పుల్లింగలోకి వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అది గ్రామటికల్గా చాలా డెప్త్ వెళ్తే మనం కొంతవరకు అవగాహన తెచ్చుకోవచ్చు. కానీ ఏంటంటే మాట్లాడడానికి అయితే ఏం చేస్తారంటే మీరు ప్రతిదీ అలా ప్రతిదాన్ని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం కాబట్టి మీరు మాట్లాడడానికి ఏం చేస్తారంటే సింపుల్గా మీకు తెలిస్తే స్త్రీలింగం తెలిస్తే, ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు స్త్రీలింగం తెలిస్తే మీకు ఐడియా ఉంటే అప్పుడు ఈ కీ అనేది ఉపయోగించండి. లేకపోతే ఏదైనా కూడా పుల్లింగ్లా కన్సిడర్ చేసి చెప్పేసేయండి. ఇప్పుడు చిరంజీవికా గాడి అన్నా కూడా పెద్ద ఇబ్బంది ఏమి లేదనమాట. అంటే అది గ్రామటికల్గా రాంగే కాదని కాదనట్లేదు నేను. కాకపోతే ఏంటంటే మాట్లాడడానికి అయితే ఇబ్బంది ఏమి ఉండదు, అర్థం చేసుకోవడానికి ఎదుటి వాళ్ళకి అర్థం కావడానికి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే, చిరంజీవికా గాడి. ఓకే, అంటే పుస్తకం గురించి మనం మాట్లాడుతున్నాం అనుకోండి, చిరంజీవికి కితాబ్ అనాలి. వాళ్ళు కితాబ్ అనే స్త్రీలింగం మీకు తెలియ తెలియలేదు, అప్పుడు ఏం చేస్తారు? చిరంజీవి కా కితాబ్ అని చెప్పేస్తారు. అర్థమైందా? చిరంజీవికి ఫిల్మ్, ఫిల్మ్ ఏదైతే ఉందో అది చిరంజీవి సినిమా అని చెప్పాలనుకున్నప్పుడు సినిమా అనేది, ఫిల్మ్ అనేది స్త్రీలింగ పదం అనమాట. కానీ మనం ఏం చెప్తామంటే మీకు తెలిస్తే కనుక స్త్రీలింగ పదంగా చిరంజీవికి ఫిల్మ్ అని చెప్తారు, తెలియకపోతే చిరంజీవి కా ఫిలిం అంటారు అనమాట. ఓకే, ఒకవేళ చిరంజీవి సినిమాలు అని చెప్పాలనుకున్నప్పుడు చిరంజీవి కే ఫిల్మే అంటే జనరల్గా అయితే ఏం రావాలి, చిరంజీవి కీ ఫిల్మే అని రావాలి. కానీ మీరు మీకు తెలియకపోతే దాన్ని కూడా పుల్లింగ బహువచనంలో తీసుకుని చిరంజీవి కే ఫిల్మే అన్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు, మీరు మాట్లాడడానికైతే ఓకే. కానీ మీరు గ్రామటికల్గా ఏదైనా పుస్తకాలు రాస్తున్నాము, లేదా నేను ఒక హిందీ టీచర్ని, నా నా స్టూడెంట్స్ని నేను టీచ్ చేస్తాను, ఆ టీచ్ చేసేది ప్రాపర్గా టీచ్ చేయాలి వాళ్ళకి అనుకున్నప్పుడు మాత్రం మీరు గ్రామటికల్గా హిందీని నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా నా కలీగ్స్తో మాట్లాడతాను, నా బిజినెస్ కస్టమర్స్తో మాట్లాడతాను అనుకున్నప్పుడు ఇవన్నీ మీరు కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదనమాట. మీకు బాగా తెలిస్తే స్త్రీలింగ, లేకపోతే ఏదైనా కూడా పుల్లింగ. సో ఆ విధంగా మనం కా కే కీ, కా కే కీ ఈ మూడింటి గురించి కూడా మనం చాలా క్లియర్గా తెలుసుకున్నాం. ఓకే, ఈ కా కే కీ ఈ మూడింటికి అర్థం ఏం చెప్పుకున్నాం మనం? యొక్క అని చెప్పుకున్నాం. ఓకే, అయితే ఇక్కడ ఈయన అడిగిన డౌట్ ఏంటి అంటే, సార్ కొన్నింటికి ఏమో కే పాస్ అని వచ్చింది, కే పాస్, కే బాద్, కే పెహ్లే. ఆ వీడియో చూస్తూ ఆయన చెప్పారు ప్రిపోజిషన్స్ మీద మనం ఒక వీడియో చేయడం జరిగింది దాని మీద. ఓకే, అక్కడ ఎప్పుడు కూడా ఏంటంటే ఆ ఆ ప్రిపోజిషన్ ఎప్పుడు కూడా కేతో వస్తాయి అనమాట, అవన్నీ కూడా కేతో వస్తాయి. ఓకే, దానికి ఏమి రూల్ ఏమి లేదు. ఓకే, ఈ కే అంటే యొక్క అని అర్థమే రాదనమాట. అక్కడ కే పాస్, కే ఆగే, కే పీచే, కే నీచే, ఇవన్నీ కూడా కేతో వస్తాయి. ఓకే, అలాగే కీ వచ్చేసరికి ఏంటంటే కొన్ని థింగ్స్ వస్తాయి అనమాట. కీకి చాలా కొన్ని థింగ్ కొన్ని కొన్ని వస్తాయి. మనం చెప్పాలంటే కీ ఓర్, కీ తరఫ్, కీ తరహ్. ఓకే, ఇవి కీతో వస్తాయి అన్నమాట. అర్థమైందా? Very nice. మరి ఈ షార్ట్ కీ అంటే ఏంటి? మరి షార్ట్ కీ అంటే ఏంటి అంటే చూడండి, షార్ట్ కీకి అర్థం ఏంటంటే ఏమనగా అని అర్థం వస్తుంది అనమాట. ఏంటిది? ఏమనగా అని అర్థం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఎక్కడ యూజ్ చేస్తామంటే మనం నిన్న నేను ఒక రిపోర్టర్ని, న్యూస్ రిపోర్టర్ని, నిన్న చిరంజీవి గారిని పర్సనల్గా మీట్ అయ్యి ఆయనతో కొంత ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర నుంచి తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను నెక్స్ట్ సినిమా నేను నెక్స్ట్ రాజమౌళి సినిమాలో యాక్ట్ చేయబోతున్నాను, రా రాజమౌళి డైరెక్షన్లో యాక్ట్ చేయబోతున్నానని చెప్పేసి ఆయన చెప్పారనమాట. ఓకే, సో అది నేను మీకు రిపోర్ట్ చేస్తున్నాను. ఓకే, చిరంజీవి జీనే కహా అంటే చిరంజీవి గారు చెప్పారు. కీ కీ చూసారా, ఏమనగా అని అర్థం రావడం కోసం కీ కీ అంటున్నాం. కీ ఏమనగా, వే వారు. ఓకే, డైరెక్టర్ రాజమౌళి కీ ఫిలిమే, డైరెక్టర్ రాజమౌళికి ఫిలిమే, డైరెక్టర్ రాజమౌళి సినిమాలో ఓకే అభినయ్ కర్నే వాలే హై, యాక్ట్ చేయబోతున్నారు అని. కర్నే వాలే హై. చూసారా, ఆయన చెప్పారు నాకు ఏంటంటే ఆయన నెక్స్ట్ రాజమౌళి గారి సినిమాలో యాక్ట్ చేయబోతున్నాను అని, యాక్ట్ చేయబోతున్నాను అని. ఇలా ఏదైనా ఎవరైనా ఏదైనా మనకి చెప్పినప్పుడు దాన్ని ఎదుటి వాళ్ళకి రిపోర్ట్ చేసేటప్పుడు మనకి indirect speech and reported speech అంటాం ఇంగ్లీష్లో కదా. సో అలా మనం చెప్పాలనుకున్నప్పుడు ఈ కీ, షార్ట్ కీ అనేది ఉపయోగిస్తాం అనమాట. క్లియరా? ఓకే, చిరంజీవి జీనే కహా, చిరంజీవి గారు చెప్పారు. కీ ఏంటంటే వే వారు. ఓకే, డైరెక్టర్ రాజమౌళికి ఫిలిం మే అభినయ్ కర్నే వాలే హై, రా యాక్ట్ చేయబోతున్నారు అని. అలాంటి సిచ్యువేషన్లో మనం కీ యూజ్ చేస్తాం. ఇప్పుడు మీకు అర్థమైంది కా, కే, కీ ఈ మూడింటి గురించి మీరు తెలుసుకున్నారు. అలాగే షార్ట్ కీ ఏమనగా అనే కీ గురించి కూడా తెలుసుకున్నారు. ఈ మూడింటికి అర్థం, ఫస్ట్ మూడింటికి అర్థం యొక్క అని అర్థం వస్తుంది. ఈ ఇప్పుడు చెప్పుకున్న కీ కీ షార్ట్ కీకి అర్థం ఏంటంటే ఏమనగా. ఫస్ట్ ఈ త్రీ కా కే కీలకు యొక్క అనే అర్థం వస్తుంది. ఈ షార్ట్ కీకి ఏమనగా అనే అర్థం వస్తుంది. ఓకే, ఈ మూడు క్లియర్ మనకి, సారీ ఈ నాలుగు క్లియర్ మనకి. తర్వాత కో, కో అనేది ఒకటి ఉంది. కో కో అంటే అర్థం ఏంటంటే నీ ను కీకు అని అర్థం వస్తుంది అనమాట. ఏంటిది? నీ ను కీకు. ఓకే, కో కో అనే దానికి అర్థం తీసుకుంటే నీ లేదా ను లేదా కీ లేదా కు అని అర్థం వస్తుంది. ఏంటిది ఈ నీను కీకులు అంటే ఏంటంటే చూడండి, నేను చిరంజీవి గారిని పిలిచాను, నేను చిరంజీవి గారిని పిలిచాను. మైనే చిరంజీవి జీకో బులాయా, చిరంజీవి జీకో చిరంజీవి గారిని, అక్కడ నీ వచ్చింది చూసారా, చిరంజీవి గారు ప్లస్ నీ, చిరంజీవి గారిని, చిరంజీవి జీకో అన్నాం కదా. అలా కో అన్నప్పుడు కో అంటే అర్థం ఏంటంటే నీ అని అర్థం వస్తుంది అనమాట. అలాగే నేను చిరంజీవి గారికి ఇచ్చాను, నేను చిరంజీవి గారికి ఇచ్చాను. చిరంజీవి జీకో దియా, మైనే చిరంజీవి జీకో దియా అంటే నేను చిరంజీవి గారికి ఇచ్చాను. క్లియరా మీకు? అది కో అన్నమాట. సో ఈ విధంగా హిందీలో అందరినీ కన్ఫ్యూజ్ చేసే ఈ ఫైవ్ కాగుణింతంలో ఉన్న కాల గురించి తెలుసుకున్నాం మనం. కా, కే, కీ, కి, కో. కో అంటే అర్థం ఏంటి? నీను, కీ, కు అని అర్థం వస్తుంది. చిరంజీవి గారిని, చిరంజీవి గారికి, అతనికి, ఆమెకి, వారికి, వీరికి, మాకు, మనకు, ఇలాంటి అర్థాల్లో మనం ఈ కోను ఉపయోగిస్తాం అన్నమాట. ఓకే, వీటి గురించి మన స్పోకెన్ హిందీ బుక్లో చాలా క్లియర్గా ప్రత్యయ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. కారక్ ప్రత్యయ్ అని ఉంటుంది. ఈ కారక్ ప్రత్యయలో ఇవ్వడం జరిగింది అనమాట. మన స్పోకెన్ హిందీ బుక్లో కారక్ ప్రత్యయ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఈ కారక్ ప్రత్యయలో కా, కే, కీ అలాగే కో ఈ నాలుగింటి గురించి మీకు కారక్ ప్రత్యయ అనే కాన్సెప్ట్లో ఉంటుంది మన బుక్లో. ఎగ్జాంపుల్ సెంటెన్సెస్తో చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకే, అలాగే ఇప్పుడు చిరంజీవి చిరంజీవి గారు అనే ఒక నౌన్ ప్రక్కన యూజ్ చేసాం ఈ కాకే కీల్ని, కోల్ని, వీటన్నిటిని కూడా. అలా కాకుండా మరి ప్రొనౌన్స్ దగ్గర అంటే నా నన్ను లేదా నాకు, నా యొక్క, ఇలా చెప్పాలంటే ఎలా చెప్తారు, ఇలాంటి చాలా విషయాలన్నీ కూడా మీకు ఈ బుక్లో అవైలబుల్గా ఉంటాయి. ఓకే, మీకు మీ దగ్గర ఆల్రెడీ బుక్ ఉన్న చాలామంది ఇప్పటికే కొన్ని వేల మంది ఈ బుక్ తీసుకుని ఉన్నారు. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ బుక్ ఉన్నట్టయితే, బుక్ ఉన్న వాళ్ళు చూస్తున్నట్టయితే కనుక కారక్ ప్రత్యయ్, కారక్ కారక్ అని చెప్పేసి ఉంటుంది. మీరు ఇండెక్స్లో ఫైండ్ అవుట్ చేయొచ్చు కారక్ అని. ఆ ఆ పేజ్కి వెళ్ళి మీరు ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అని చూడొచ్చు. ఓకే, అలాగే కీ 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 అనేది సెపరేట్గా ఒక లెసన్లా ఉంటుంది మన బుక్లో. కీ షార్ట్ కీ అనమాట. ఏమనగా ఆయన ఏమన్నారంటే, నేను ఏమనుకుంటున్నానంటే, నాకు ఏమనిపిస్తుందంటే, నేను నేను ఏం ఆశిస్తున్నానంటే, నేను ఏం ఆలోచిస్తున్నానంటే, నేను ఏం చేయాలనుకుంటున్నానంటే, నాకు ఇలా ఇలా మనం ఎవరైనా ఏమైనా వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు ఏమన్నారంటే, ఓకే వాళ్ళు ఏం చేయబోతున్నారంటే, ఇలా మనం చెప్పాలనుకున్నప్పుడు దానికి ఆ ఇండైరెక్ట్ స్పీచ్కి సంబంధించిన కీ, ఈ కీ అలాగే ఆ కీని ఎలా ఎలా ఉపయోగిస్తాం, ఇంకా ఎన్ని ఎన్ని విధాలుగా కీని ఉపయోగించవచ్చు అనేది కంప్లీట్గా మన బుక్లో ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి మీరు ఇండెక్స్లో మీ దగ్గర బుక్ ఉన్నట్టయితే ఇండెక్స్లో కీ అనేది చూడండి. ఒకవేళ మీకు మీ దగ్గర ఈ బుక్ లేనట్టయితే మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఎందుకంటే తెలుగు వాళ్ళు హిందీ నేర్చుకోవడానికి ఇప్పటి వరకు ఇంత రీసెర్చ్ చేసిన బుక్ అయితే లేదు, చాలా స్ట్రాంగ్గా చెప్పగలుగుతాను నేను. ఓకే, ఇంత రీసెర్చ్ చేసిన బుక్, ఇన్ని కాన్ కాన్సెప్ట్స్ ఉన్న బుక్ అయితే రాలేదు ఇప్పటివరకు. ఓకేనా, అంత క్లియర్గా ఉంటుంది. సో మీరు బుక్ ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు. ఓకే, అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్ అలాగే ఫిఫ్త్ ఈ టూ డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. మేమే డైరెక్ట్గా లైవ్లో మీ క్లాసెస్ టీచ్ చేస్తూ, మీకు వచ్చే డౌట్స్ని లైవ్లో క్లియర్ చేస్తూ, మీతో ప్రాక్టీస్ చేస్తూ, మీతో మాట్లాడుతూ మాట్లాడిస్తూ మీరు హిందీ భాష నేర్చుకోవడానికి సహాయం చేయగలుగుతాం. ఓకే, ఆన్లైన్ క్లాసెస్ కోసం కానీ బుక్స్ కోసం కానీ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మరొక వీడియోలో మీకు కూడా ఇలాగే డౌట్స్ ఉన్నట్టయితే వాటిని వీడియో క్రింద కామెంట్ చేయండి. మేము మీకు ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ ఇలా వీడియోస్ చేయగలుగుతాం. Okay, thank you, thank you so much.